జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా. జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా. మోదకముల నైవేద్యం నీవారగించగారారా మోదకముల నైవేద్యం నీవారగించగారారా నాద వినోదారారా మమ్మాదరించగారారా నాద వినోదారారా మమ్మాదరించగారారా. జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా. ప్రకృతి రూపం నీవే మా చక్కని దైవం నీవే ప్రకృతి రూపం నీవే మా చక్కని దైవం నీవే మృక్కెద నీ చరణమురా నీ మక్కువ జూపగరారా మృక్కెద నీ చరణమురా నీ మక్కువ జూపగరారా. జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా. జిల్లేడు పువ్వులు తెచ్చి మరుమల్లెల మాలలు గ్రుచ్చి జిల్లేడు పువ్వులు తెచ్చి మరుమల్లెల మాలలు గ్రుచ్చి నీ గళమున వేసెద స్వామి నగుమోమున కనరావేమి నీ గళమున వేసెద స్వామి నగుమోమున గనరావేమి. జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా.
కుమార సోదరరారా ఉమాతనయ సుకుమారా కుమార సోదరరారా ఉమాతనయ సుకుమారా గజ్జలు ఘల్లనరారా మా బుజ్జి గణపయ్యరారా గజ్జలు ఘల్లనరారా మా బుజ్జి గణపయ్యరారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా జయ జయ గణేశ రారా జయ మంగళమూర్తి రారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా మంగళహారతి గొనరా శుభమంగళదాయకరారా.